నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మామిడికాయ తురిమిన పచ్చడి కప్పు కొలతలతో ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. పది పదిహేను నిమిషాల్లో అప్పటికప్పుడే కలుపుకునే ఈ పచ్చడి అన్నంలోకి, అలాగే దోశల్లోకి, దిబ్బ రొట్టెలోకి అయితే ఇంకా బాగుంటుంది. మన సబ్స్క్రైబర్ జయ గారు మామిడికాయ పచ్చడి ఎలా పట్టాలో అడిగారండి. ఈ వీడియో నేను ఆవిడ కోసం చేస్తున్నాను. ఆవిడతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఒక రెండు పుల్లటి మామిడికాయల్ని తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడి బట్టతోటి శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా తుడిచేసుకున్న ఈ మామిడికాయల్ని మనం ఇప్పుడు పైన పొట్టు తీసేసుకుందాము. ఇలా పొట్టు తీసేసుకున్న తర్వాత ఈ మామిడికాయల్ని మనం తురుముకోవాలి. మరీ సన్నగా కాకుండా కాస్త లావుగా ఉండేటట్టు తురుముకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న మామిడికాయని ఇప్పుడు మనము కొలుచుకుందాము. పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉండే వెడల్పాటి గిన్నె తీసుకొని తురుముకున్న మామిడికాయని కొలుచుకోవాలి. చూడండి, నేను తీసుకున్న రెండు మామిడికాయలకి రెండు కప్పుల దాకా మామిడి తురుము వచ్చింది. ఇలా మామిడి తురుము అంతా గిన్నెలోకి తీసుకున్నాక మనం ఇప్పుడు పచ్చడి కలుపుకుందాము. ముందుగా పచ్చడిలోకి ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుందాం. దాంతోపాటు నేను వేయించి పొడి కొట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవపిండి వేస్తున్నాను. దాంతోపాటు ఒక హాఫ్ టీ స్పూను మెంతి పొడి వేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుము కొలుచుకున్నామో ఆ కప్పుతో సగం కప్పు దాకా నేను కారం వేస్తున్నాను. ఇది నేను రోజు ఇంట్లో వాడే కారం అండి, అందుకే సగం కప్పు వేస్తున్నాను. మీరు కనుక పచ్చళ్ళ కారం వేస్తున్నట్టయితే ముప్పావు కప్పు దాకా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకుందాము. ఉప్పు గల్లుప్పు అయితే గనక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేను సాల్ట్ వేస్తున్నాను కాబట్టి ఒక టేబుల్ స్పూనే వేస్తున్నాను. ఉప్పు ఎప్పుడైనా సరే కొంచెం తగ్గించి వేసుకోవాలండి. పచ్చడంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి రుచి చూసి అప్పుడు మనం తగ్గితే ఉప్పుని కలుపుకోవచ్చు. ముందుగానే ఎక్కువ వేసేయకూడదు, ఎక్కువ వేసేస్తే పచ్చడి తినలేం కదా. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒకసారి మీరు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు తగ్గిందండి, అందుకే ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు కూడా వేసి మళ్ళీ కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న పచ్చడికి ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు దాకా పల్లి నూనె వేస్తున్నాను. మీరు కావాలంటే నువ్వుల నూనె అయినా వాడొచ్చు. పల్లి నూనెతోటి పచ్చళ్ళకి మంచి రుచి వస్తుందండి. ఇలా నూనె వేసుకున్న తర్వాత నూనె కొంచెం వేడవగానే అందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు జీలకర్ర చిటపటలాడేదాకా వేయించుకోండి.
ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లిపాయల్ని కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసి అవి మెత్తబడేదాకా వేపుకోవాలి. చూడండి, వెల్లుల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిర్చిని కూడా వేసి వేయించుకోండి. ఎండుమిరపకాయలు కొంచెం రంగు మారగానే ఇందులోకి మనం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేదాకా వేపుకోవాలి. కరివేపాకు వేగిపోగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక పావు టీ స్పూను ఇంగువ వేసుకుందాము. ఇంగువ కూడా వేసి ఈ తాలింపు అంతా బాగా కలిపేసి తాలింపుని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిపోయిన ఈ తాలింపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ తురుము పచ్చడిలో కలుపుకోవాలి. తాలింపు వేడిగా ఉన్నప్పుడు పచ్చడి కలిపితే పచ్చడి రంగు మారిపోతుందండి. అందుకని తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చడిలో కలుపుకోవాలి. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. అంతే, మన మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇలా కలుపుకున్న ఈ పచ్చడిని మీరు కావాలంటే వెంటనే అయినా తినొచ్చు. అలా కాకుండా దీన్ని మూత పెట్టేసి ఒక్కరోజు కనుక ఊరనిచ్చామంటే ఈ పచ్చడి ఇంకా రుచిగా ఉంటుంది. నేను మీకు చూపించడం కోసం చాలా తక్కువ మోతాదులో చేశానండి. మీరు కనుక ఇంకాస్త ఎక్కువ చేసుకుంటే దాన్ని గాజు సీసాలో భద్రపరచుకోండి. గాజు సీసాలో పెట్టిన పచ్చడి నెల రోజులు మీరు బయట పెట్టినా కూడా అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్ లో కనుక స్టోర్ చేసుకున్నారంటే మూడు నుంచి నాలుగు నెలల వరకు కూడా ఈ పచ్చడి రంగు మారకుండా ఎంతో రుచిగా ఉంటుంది. జయ గారు చూసారు కదా మామిడికాయ తురుము పచ్చడి పట్టుకోవడం ఎంత ఈజీయో. మీరు ఈ పచ్చడిని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు గనక పచ్చడి మొదటిసారి పడుతున్నట్టయితే తక్కువ మోతాదులో ముందు పట్టుకోండి. అలాగే ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.